Hello all, welcome to Hit TV. ఈ మధ్యన పెళ్లిళ్ళ హవా చాలా ఎక్కువగా నడుస్తుంది. పుష్యమాసం వెళ్ళిపోగానే మంచి రోజులు ఎప్పుడు వస్తాయా అని చూస్తున్నారు పెళ్లి కొడుకులు, పెళ్లి కూతుర్లు. పెళ్లి కూతుర్ల విషయంలో మాట్లాడుకుంటే వాళ్ళు పెడుతున్న లైక్ బ్రైడల్ జ్యువెలరీస్ అయితే బాగా మంచి టాప్ నాచ్ లో ఉండాలనుకుంటున్నారు. ఫోటో షూట్స్ కానీ, నెక్స్ట్ ప్రీ వెడ్డింగ్ షూట్స్ కానీ, ఇవన్నిటికి కూడా మంచి లుక్ కావాలంటే మాత్రం jewelleries the must and should అనమాట. That too hair accessories, jewelleries ఇవన్నీ దొరికి ఒక మంచి ప్లేస్ ఉందని మన వైజాగ్ లో, అదే మన వనలక్ష్మి. సో ఇక్కడికి వచ్చేసాం మనం. ఇక్కడ ఏమేమి ఉన్నాయి, ఎంత ప్రైజెస్ లో ఉన్నాయి కూడా చూద్దాం పదండి. ఇక్కడ ఎక్కువగా ట్రెండింగ్ ఉండేవి నార్త్ జ్యువెలరీస్. వారి యొక్క ప్రైజెస్ కూడా తెలుసుకుందాం. మనతో పాటు సోను గారు ఉన్నారు. సో వారి యొక్క ప్రైస్ డీటెయిల్స్ అంటే తెలుసుకుందాం రండి. సో హలో అండి.
హాయ్,
సో ప్రైస్ డీటెయిల్స్ విషయంలోకి వచ్చేసరికి బయట కన్నా చాలా తక్కువ అని చెప్పేసి చాలా టాక్ విన్నాము. సో మీ ప్రైస్ డీటెయిల్స్ చెప్తారా ఒకసారి?
మాది ప్రైస్ చూడండి మ్యామ్,
Okay
north Indian trust అది వచ్చేది 4600.
okay 4600,
మేము హోల్సేల్ అమ్మేది దాంట్లో 50% ఆఫ్, అంటే దాంట్లో సగం రేట్ పైన ఉంది, దాంట్లో సగం రేట్
4600 హాఫ్ ప్రైస్ అంటే 2-3 పడుతుంది. సో 2300 పడుతుంది కాస్ట్ విత్ టోటల్ మొత్తం అంతా.
2-3 మొత్తం సెట్ ఇయర్ రింగ్స్, మాంగ్ టికా, పాప్రి బుట్టు, మొత్తం సెట్స్.
ఓకే, సో పక్కది నెమల్ది ఎలిఫెంట్స్,
పికాక్ పికాక్ కూడా 5,000, 6,000 ఇందులో కూడా రకాలు ఉంటాయి.
ఎలిఫెంట్ పికాక్ దీంతో వచ్చింది, బీట్స్ కూడా వచ్చాయి. దీని కాస్ట్ ఎంత పడుతుంది?
5,000, 6,000 స్టార్టింగ్ రేట్ 5,000 ఇందులో అయితే.
ఓకే, సో దీని 50% ఆఫ్. ఇప్పుడు ఎంత పడుతుంది యాక్చువల్ ప్రైస్ ఇది?
యాక్చువల్లీ ఇది రేట్ వచ్చేది 10,000 చిల్లర, మీకు 5,000 పడుతుంది.
ఓకే,
Original beads.
5000 original beads.
Yeah,
Okay, so ఇదంతా మ్యానుఫ్యాక్చరింగ్ మీరే చేస్తారా అండి, లేదా ఫ్యాక్టరీ అవుట్లెట్ టైప్ లో వస్తుందా?
అది factory outlet.
Factory outlet. Okay, so factory outlet కాబట్టి 5000 కి వస్తుంది. అండ్ ఇంకా చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. బ్రైడల్ జ్యువెలరీస్ అయితే ఎక్కువ ట్రెండ్ నడుస్తుంది అనమాట ఇక్కడ.
ఎస్,
సో పైన చూసుకుంటే అది ఆ పైన ఒకసారి తీయండి,
ఇప్పుడు విక్టోరియన్ జ్యువెలరీ అంటారు దానికి.
Victorian jewellery.
Yeah, so Victorian jewellery
okay, నిజంగా చెప్పాలంటే ఆడవాళ్ళు కాస్త జ్యువెలరీ స్టోర్ చంద్రముఖులు అయిపోతారు అంటే ఆశ్చర్యమే లేదండి.
ఇందులో కూడా మోడల్స్ ఉంటాయి.
నేను వచ్చే వరకు లిటరల్లీ నేను కూడా సేమ్ ఫేస్ చేసా. అది చూపించండి, ఇది చూపించండి, ఇది చూపించండి, అది చూపించండి అని చెప్పేసి.
అది విక్టోరియన్ జ్యువెలరీ అంటారు దానికి.
ఓకే
సో చాలా చోకర్స్, సెట్స్, హారం ఆల్మోస్ట్ అన్ని అవైలబుల్స్ ఉంటాయి.
ఓకే, సో ఇదంతా అంటే ఇది ఒక సెట్, ఇది ఒక సెట్.
యా, వేరే వేరేగా ఇందులో చిన్న.
ఓకే, సో ఇది కూడా Victorian jewellery.
Yeah, Victoria
okay, వీటి కాస్ట్ ఎంత పడుతుంది?
it cost 3260, after discount మీకు 1600 పడుతుంది.
1600 పడుతుంది.
యా,
ఓకే, బ్యూటిఫుల్ చోకర్ 1600 అంటండి. సో నాకు చాలా నచ్చింది, పికాక్స్ డిజైన్ తో వచ్చింది.
డీటెయిలింగ్ కూడా చాలా ఫినిషింగ్ లుక్ చాలా నీట్ గా ఇచ్చారు. అండ్ ఇది ఎంత పడుతుంది?
ఇదా, ఇది లాంగ్ వచ్చేసి మీకు 2300 రూపీస్.
ఓకే, ఇది 50% discount.
యా, 4600.
Okay, 2600 వస్తుంది.
అంటే యా,
అండ్ ఇంకో విషయం చూపిస్తారు రండి, ఇక్కడ పెట్టిన ప్రతి ఒక్క జ్యువెలరీ కూడా ఇటువైపు చూపించండి.
సిల్వర్ జ్యువెలరీ కూడా ఉంది.
ఓకే, సో ఇవి జనరల్ గా అమ్మాయిలు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు సింగిల్ దీని శారీస్ వేయడానికి. సో దీని అవుట్లెట్ కూడా చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసరికి 5600. ఇప్పుడు 50% ఆఫ్ నడుస్తుంది కాబట్టి సో మనకి చాలా 25 అట్లా వస్తుంది. సో 2100, 2200 కే మనకి ప్రైస్ లో మంచి విక్టోరియన్ జ్యువెలరీస్ కానీ మంచి సిల్వర్ జ్యువెలరీస్ కానీ మనకి వస్తున్నాయి అనమాట. అండ్ వన్ థింగ్ ఇంకో విషయం వచ్చేసరికి కలర్ కాంబినేషన్స్ కావాలంటే కూడా ఆర్డర్ చేసుకుంటే మంచి బ్యూటిఫుల్ అవుట్పుట్ మీ అందరి ముందుకు వచ్చేస్తుంది. సో చూడండి.
ఇది silver jewellery madam, softness గా ఉండే ఐటమ్.
okay,
ఎలా కావాలి ఎలా పెట్టచ్చు, చాక్లెట్ కావాలో చాక్లెట్ పెట్టచ్చు.
ఓ
ఆల్మోస్ట్ సాఫ్ట్నెస్ ఐటమ్.
చాలా బాగుంది కదా, పర్ఫెక్ట్ కూల్ గా ఉంది. నాకు ఇట్లాంటి సిల్వర్ జ్యువెలరీస్ అంటే చాలా ఇష్టం అనమాట. సో బేసిక్ గా చాలా బాగుంది. దీంట్లో కలర్ ఆప్షన్స్ కావాలి, లైక్ నాకు బ్లూ కావాలి లేదంటే పీచ్ సంథింగ్ కలర్స్ కాంబినేషన్స్ కావాలంటే మాత్రం మీరు రెడీ చేసి ఇస్తారు కదా.
Yeah,
so ఎంత టైం పడుతుంది అట్లా మీకు ఒకవేళ ఎవరైనా ఆర్డర్ చేస్తే కనుక?
ఆర్డర్ చేస్తే మినిమం ఒక 1 hour 2 hours.
1 or 2 hours లో ఇచ్చేస్తారు.
Yeah,
వావ్. సో పెళ్లికి ఒక రోజు ముందు వచ్చినా సరే మీ జ్యువెలరీ మీ చేతిలో ఉంటుందండి. సో 1-2 అవర్స్ లోనే మంచిగా మీకు కావాల్సిన జ్యువెలరీ పెట్టుకోవాలి అంటే మాత్రం సో ఖచ్చితంగా ఇక్కడికి రావాల్సిందే. అండ్ ఇంకొక విషయం ఇక్కడ చూడండి, అసలు ఎంత ఫినిషింగ్, ఎంత నీట్ ఫినిషింగ్ ఉన్నాయో.
సౌత్ టెస్ట్ కూడా అవైలబుల్ ఉంటాయి.
ఓకే,
సో మీకు ఇవ్వండి 3 స్టెప్స్, 4 స్టెప్స్ అది
నాకు ఇది చూస్తుంటే నయనతార గారి వెడ్డింగ్ లుక్ గుర్తొస్తుంది యాక్చువల్ గా. ఈ జ్యువెలరీ చూస్తుంటే లైక్ ఆవిడ ఫోటో ఒకటి రిలీజ్ అయింది కాబట్టి సో ఇది చూస్తే నాకు అదే గుర్తొస్తుంది అనమాట.
చోకర్ టైప్స్.
సో మంచి బ్రైడల్ ఒక శారీ వేసుకొని ఇలాంటి జ్యువెలరీస్ వేస్తే మాత్రం సూపర్ అబ్బా.